Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది టమాటో నార్. మొత్తం టమాటా మొక్కలు మా ఫామ్ నుంచి ఇక్కడ పెట్టడానికి, గార్డెన్లో పెట్టుకోవడం కోసమని అలా తెప్పించాను. కొంచెం వాడిపోయినట్టుగా ఉంది. ఇది వంకాయ నారు. ఇవి వంకాయ మొక్కలు మనకి నాలుగు ఉంటే చాలు, ఎక్కువ గార్డెన్ అంతా అవే నింపేసుకోవద్దని నాలుగు. ఇది పప్పాయ, మంచి వెరైటీ అని అక్కడ నారు పోసారు. అక్కడ నుంచి నేను ఇక్కడ గార్డెన్లో పెట్టుకోవడానికి నాలుగైదు మొక్కలు తెప్పించాను. ఇది మిర్చి మొక్క. మిర్చి నారు ఇంకా తీసుకురాలేదు, ఇంకా కొన్ని వన్ వీక్ తర్వాత తెప్పిద్దామని. ఇది అల్లనేరేడు. చూడండి, టమాటా నారు మనము ఇంతకు ముందే నాటేసుకోవాలి. ఇది చాలా కొంచెం పెద్దగా అయింది. ఇంత ఇన్ని డేస్ పెట్టుకోవద్దు, మనం ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే నాటాల్సింది. కానీ ఇక్కడికి తేవడం కోసమని అలా వెళ్ళినప్పుడు తెద్దాం అలా అని అక్కడే అలా ఉండిపోయింది, పెద్దగా అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం ఏం చేయాలనంటే అదంతా అదే చాలా నా చేతిలో పట్టట్లేదు, అందుకే కింద పెట్టాను. అది పెట్టడం కోసం ఇక్కడ అంతా ఇలా భూమి అంతా లూజ్గా అంతా అట్లా కదిలిచ్చేస్తున్నాము. మొత్తం అంతా కదిలిచ్చిన తర్వాత మళ్ళీ అంతా నాటుకోవడం కోసం. మనకి భూమి గట్టిగా ఉన్నా రాదు, కొంచెం అంతా వదులుగా చేసుకోవాలి. ఈ టమాటా నారు ఎంత అసలు చాలా మనకి టమాటాలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది నాటు వెరైటీయే, మనం రోజు వాడుకునేది. బెంగళూరు టమాటా ఇంకా చాలా ఉంటాయి. ఇది మిరపకాయ చెట్లు రెండు వచ్చాయి. చూడండి, టమాటా నారు మనం ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే నాటుకోవాల్సింది దాన్ని, కానీ అలా నాటలేదు. ఇది కూడా మిర్చిదే ఉంది. మనం పెట్టి టమాటా నారు నారు మనం పోసుకున్నాం అనుకో ఇంట్లో, అవి కూడా మనం రోజు వాడుకునే టమాటా ఉంటాయి కదా, వాటితో కూడా మనం నారు పోసుకోవచ్చు. మనం రోజు యూజ్ చేసుకునే టమాటా పండుగ అయినప్పుడు అవి మనం ఒక కుండీలో కానీ ఒక ఎక్కడన్నా ప్లేస్ చేసి అక్కడ లూజ్గా చేసి అన్నీ ఆ టమాటా సీడ్స్ వేసి దానిపైన మట్టి వేసేస్తే కూడా మనకి నారు వస్తుంది. మళ్ళీ వాటిని మనకు కావాల్సిన చోట పెట్టుకోవచ్చు. వంక నా వంకాయ నారు కూడా అంతే, మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వంకాయలలో మంచిది ఏదన్నా మనకు అనిపిస్తే అందులో సీడ్స్ దొడ్డుగా ఉంటే వాటిని కూడా తీసి నారు పోసుకోవచ్చు. కాకపోతే మనం షాప్లో అయినా నారు వంకాయ వంకాయ విత్తనాలు తెచ్చుకొని కూడా నారు పోసుకోవచ్చు. ఇప్పుడు అన్ని చిన్న చిన్న ప్యాకెట్స్ మనకి టెన్ రూపీస్కి అలా ఇస్తున్నారు. అక్కడ మనం ఫర్టిలైజర్ షాప్లో తెచ్చుకుని కూడా నారు పోసుకోవచ్చు. మనకి నాలుగు వంకాయ చెట్లు, నాలుగు బెండకాయ చెట్లు అలా ఉన్నాయనుకో మన గార్డెన్లో మనకి చాలా ఎప్పుడు ఆ టమాటో అలా అలాగే పెట్టకూడదంట, అది పెద్దగా అయింది కదా, అలా కింద ఆకులు ఆ పైన అవన్నీ కూడా అలా కటింగ్ చేసి పెట్టాలంట. అట్లా ప్రూన్ చేసి పెడితే తొందరగా మంచిగా వస్తాయంట. అట్లానే అతను చెప్పాడు. చెప్పి అవన్నీ అలా కట్ చేపిస్తాం. మా ఫామ్ దగ్గర వర్క్ చేసే అతను అవన్నీ అలా ప్రూన్ చేస్తుండు.
మొత్తం అన్ని మొక్కలు అలాగే చేసి పెట్టాలంట. మిర్ మిర్చి నారు కూడా కొంచెం పెద్దగా అయిందనుకో అది కూడా అలాగే కట్ చేసి పెడతారంట పొలాలలో. పొలం నాట్లు పెట్టే వాళ్ళకి బాగా తెలుస్తాయి కదా, వాళ్ళు మిర్చి నారు నారు పోసినాక ఇన్ని డేస్కి పెట్టాలి, అంతకు మించి డేస్ అవుతే అన్నీ అలా ప్రూన్ చేసి పెడతారంట. అన్నీ అతను మనకి ఏ ఏ చెట్టు పెట్టుకున్నా మనకి ఫస్ట్ కొంచెం కేరింగ్ తీసుకొని తర్వాత వదిలేసినా సరే మనకి వాటర్ ఇవ్వడం కూడా పెట్టిన కొత్తగా పెట్టినప్పుడు మొక్క కొత్తగా పెడితే కొంచెం డే డైలీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత మనం అంతా దాన్ని పట్టించుకోకపోయినా అది మనకి ఇస్తూనే ఉంటుంది. ఇదంతా అలా ప్రూనింగ్ చేసాము. చేసిన మొక్కలు ఇప్పుడు అన్నీ అలా చూడండి ఎలా పెడుతుండ అతను. ఒక మొక్క పెట్టచ్చు కానీ మనము రెండు పెడతాము, ఒకటి పైన ఒకటి వస్తుందని రెండు రెండు మొక్కలు పెడుతుండు. చెట్టుకు చెట్టుకు ఇంత కొంచెం బాగానే గ్యాప్ ఇచ్చి మళ్ళీ దగ్గరగా అయితే చెట్టు పెరగడానికి ప్లేస్ ఉంచి మళ్ళీ మిగతా ఇంకొక దగ్గర ఇంకో దగ్గర నాటుతుండు. పొలంలో అయితే అంతా పచ్చిగా ఉంటుంది కదా, అలా నాటేస్తూ వెళ్తారంట. ఇక్కడ మన గార్డెన్లో ఇది ఇప్పుడే అంతా లూజ్ చేశారు కదా, వాటర్ పడితే సరిపోతుంది అని చెప్పిండు. మనకి ఏ విత్తనాలు కావాలన్నా మనము మన ఫర్టిలైజర్ షాప్లో తెచ్చుకోవచ్చు, లేదంటే మనకి నచ్చిన దాని నుంచి కూడా మనం నచ్చిన వెరైటీ తీసుకొని దాని నుంచి మనం సీడ్ చేసి కూడా పెట్టుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది అంతే. టమాటోస్ ఎక్కువ పెట్టుకున్నాం ఎందుకంటే మనం ఎక్కువ డైలీ యూస్ ఉంటుంది కదా. ఇవి కూరగాయలు, వంకాయలు, బెండకాయలు అలాంటివి అంటే మనం వీక్లో టూ టైమ్స్ అలా, అంతకంటే ఎక్కువ వన్ టైం టూ టైమ్స్. టమాటా అయితే డైలీ యూస్ ఉంటుంది కదా, అందుకే ఎక్కువ మొక్కలు పెట్టిస్తున్నాను. మిగతా ఏ కూరగాయ మొక్కలైనా నేను నాలుగు ఐదు పెట్టించుకుంటాను. ఇవి టమాటోస్, మిర్చి ఇవి మాత్రం కొంచెం ఎక్కువ పెడుతున్నాను. మనం ఏ మొక్క పెట్టినా పెట్టిన వెంటనే అలా వాటర్ ఇవ్వాలి. వాటర్ ఇస్తేనే ఆ చెట్టుకి ఆ రూట్స్కి వాటర్ వెళ్ళి అప్పుడు అది తట్టుకోగలుగుతుంది. అంతా ఇలా వాడిపోయినట్టున్నాయి కదా ఇప్పుడు చూడండి ఎలా అవుతాయో మళ్ళీ రేపటి వరకు. అన్ని మొక్కలకి అలా వాటర్ ఇస్తున్నాం మనం. అది ఫస్ట్ మనం ఏది ఎలా పెంచుకున్నా ఒక్క టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనకి ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు అర్థం అవ్వదు, కొంచెం కష్టం అవుతుంది. ఆ తర్వాత మనం గార్డెనింగ్ ఒక టెన్ డేస్ అందులో పెట్ దిగినామనుకో గార్డెన్లోకి, ఇంకా అందులోనే మనకి రోజు గార్డెన్లో పోయేంతవరకు మనం ఉండలేం. కంపల్సరీ గార్డెనింగ్లో చేసి ఇది ఇంకా అవి రేపు పెడదామని అలా రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఒక టూ త్రీ డేస్ తర్వాత అయినా అలా పె ఉండడానికి అలా కొంచెం మట్టిలో కొంచెం వాటర్ వేసి అలా తడిపేసి దానిపైన వేసి అది అలా కట్టి పెడితే మనకి టెన్ డేస్ అయినా అలాగే ఉంటుంది. మనం ఒక ఊరు నుంచి ఒక ఊరికి వచ్చేటప్పుడు ఏమన్నా మొక్కలు తెచ్చుకున్నా ఇలా తెచ్చుకుంటే వాడిపోవు. మనం రాగానే పెట్టడానికి టైం ఉండదు కదా, నెక్స్ట్ డే అయినా అలా పెట్టుకోవచ్చు మనం. అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఆ చెట్టు ఆ మొక్కల మధ్యలోనే పెడితే దానికి వాటరింగ్ ఇచ్చినప్పుడు దీనికి వాటర్ సరిపోతుంది కదా, అందుకే అలా పెట్టేస్తున్నాను. దానికి వాటర్ ఇస్తున్నప్పుడు అది కంపల్సరీ తగులుతుంది, మనం మర్చిపోకుండా అలా. వంకాయ మొక్కలు ఇక్కడ పెట్టేస్తున్నాము. వంకాయ మొక్కలు కూడా అంతే, అట్లా కొంచెం దూరంలోనే మొక్కకు మొక్కకి కొంచెం దూరంగానే పెట్టించేస్తున్నాం. మా గార్డెన్లో ఫస్ట్ ఒకటి ఉంది, దానికి కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు దాన్ని కూడా చూపిస్తా. అది అలా మొత్తం అంతా నాలుగు మొక్కలు చాలని నాలుగే తెప్పించాను. మనం పెట్టిన మొక్కని కరెక్ట్గా మంచిగా దానికి వాటర్ ఇచ్చి బతికించుకోవాలి. మనం నాలుగు పెట్టినా నాలుగు వస్తాయి మంచిగా దాన్ని కేర్ తీసుకుంటే. మనకి ఒక్క వన్ వీక్ కేర్ తీసుకుని ఆ తర్వాత మనం వదిలేసినా డే బై డే వాటర్ ఇచ్చినా సరిపోతుంది. ఇవి తెల్ల వంకాయలు అంట, సార వంకాయలు, ముళ్ళ వంకాయ. తెల్లవి సార్కల్లాగా ఉంటాయి కదా ముళ్ళ వంకాయవి, అవని చెప్పాడు. మరి చూడాలి మనకి అవి వచ్చిన తర్వాత. ఇగో ఇప్పుడు ఈ వంకాయ చెట్టు దీన్ని కూడా అంతా ప్రూన్ చేయమన్నాను, చేస్తున్నాడు. మొత్తం అలా ప్రూనింగ్ చేసుకుంటేనే మనకి మళ్ళీ మంచిగా చిగురులు వచ్చి మంచిగా క్రాప్ వస్తుంది. దీనికి కూడా చాలా వచ్చాయి, కేజీ కేజీ వరకు వస్తాయి మనకి వచ్చినప్పుడు. ఇలా అంతా ప్రూనింగ్ చేసి మనం కొంచెం ఫర్టిలైజర్ ఇస్తే ఏదైనా మనకి అది మనం వద్దన్నా అది ఇస్తూనే ఉంటుంది. కింద కూడా అంతా క్లీన్ చేస్తుండే అవన్నీ ఆ వైట్ కలర్ ఉన్నవి అవి ఎగ్వి, అవి ఎగ్ షెల్స్ అవి. నేను కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజ్ని ఎక్కువ వేస్తాను. మనం ఆర్గానిక్గా పండించుకోవాలంటే మనం మన ఇంటి నుండి వచ్చిన దాన్ని మనం ఫర్టిలైజర్గా తయారు చేసుకోవచ్చు. మన కిచెన్ నుంచి వచ్చిన దాన్ని మనము ఎన్నో రకాల ఫర్టిలైజర్గా చేసుకోవచ్చు. నేనైతే అలాగే ఎక్కువ అలాగే యూజ్ చేస్తాను. ఎప్పుడో ఒక్కసారి బయట నుంచి ఆవు పేడ అలాంటిది మా ఫామ్ దగ్గర నుంచి తెప్పించుకుంటాను నేను.
ఇదిగో చూడండి అన్నీ ఎంత వరుసగా అలా పెట్టాను. వాడిపోయినట్టున్నాయి కదా, ఇప్పుడే వాటర్ ఇచ్చాం కదా, రేపు మార్నింగ్ వరకు అలా ఫ్రెష్ అవుతాయి. ఇగో మార్నింగ్ ఇప్పుడు ఇది మార్నింగ్ వరకు ఇలా కొంచెం ఫ్రెష్గా అయింది చూడండి. వాటర్ అంతా తడి అంతా ఆరిపోయింది. ఇదిగో ఇలా ఎంత ఫ్రెష్గా వచ్చాయి చూడండి. నిన్న ఎలా ఉండే వాడిపోయినట్టుండే, ఈ రోజు వరకే అలా ఫ్రెష్గా వచ్చేసినాయి. ఇంకా టూ త్రీ డేస్ అయితే ఇంకా మనకి కొత్త ఆకులు కూడా చిగుర్లు వస్తాయి, పెడతాయి. ఇంకా మనకి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఫిఫ్టీ డేస్లో మనం కాయలు కూడా తినొచ్చు, టమాటోస్ కూడా తినొచ్చు. ఇక వంకాయ కూడా ఎంత ఫ్రెష్గా అయినాయి చూడండి, చాలా ఫ్రెష్గా అయినాయి కదా. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి. ఎక్కడన్నా ఉన్నా తెచ్చుకోండి, లేదంటే మన ఇంట్లో ఉన్న సీడ్స్తోనైనా మనం పెట్టుకోవచ్చు.